ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. నీళ్ళు ఎలా తాగాలి అసలు? నీళ్ళు ఎలా తాగడం ఏంటండి, మామూలుగానే తాగుతాం. సో మరి ఎలాంటి నీళ్ళు తాగాలి? అందరూ మంచినీళ్ళే తాగుతాం, మినరల్స్ ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలి అని మనం రకరకాలుగా చెప్తూ ఉంటాం. కానీ ఈ మధ్య కాలంలో మనం వేరేగా కూడా నీళ్ళు తాగొచ్చు అని చెప్పి అంటూ ఉన్నారు. సో ఇంతవరకు మనకి మినరల్ వాటర్ తెలుసు, జనరల్ వాటర్ తెలుసు, ప్యూరిట్ వాటర్ తెలుసు, అలాగే బోర్ వాటర్, ఇలా రకరకాలుగా వింటూ వచ్చాం. కానీ ఇప్పుడు ఓక్రా వాటర్ అని కొత్తగా వింటూ ఉన్నాం. సో మరి ఏంటా ఓక్రా వాటర్, దాన్ని ఎలా తాగాలి, దాన్ని తాగడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇలాంటివన్నీ మనతో చెప్పడానికి మన ముందున్నారు వంటింటి వైద్యానికి కేర్ ఆఫ్ అడ్రస్, అలాగే M D Ayurveda gold medalist doctor Chittibotla Madhusudan గారు. వారితో మాట్లాడి తెలిసేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఏంటి సార్ ఈ ఓక్రా వాటర్ అంటే? అంటే అదేమైనా ప్యూరిటా లేకపోతే ఇంకేమైనా ఇంకేమైనా ఉన్నాయా? అంటే జనరల్గా మాకు తెలిసి బోర్ వాటర్ ఉంటుంది, నార్ మినరల్, జనరల్, ఇలా కొన్ని కొన్ని వాటర్స్ మనకు తెలుసు. సో ఈ ఓక్రా ఏంటి, పేరే వెరైటీగా ఉంది.
ఇతర భాషల్లో, విదేశీ భాషల్లో, కొన్ని భాషల్లో ఓక్రా అంటే బెండకాయ అనేటువంటి అర్థం అమ్మా.
బెండకాయ.
బెండకాయ అమ్మా. సో లేడీస్ ఫింగరు, భేండి అని చెప్పి చెప్తుంటామమ్మా. ఈ బెండకాయ నీళ్ళనే వాళ్ళు ఓక్రా వాటర్ అని చెప్పేసి వాడుకోవడంతో, వాళ్ళ నుంచి ప్రచారం రావడంతో మరి మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా విపరీతమైనటువంటి రికగ్నైజేషన్ దీనికి వచ్చిందమ్మా. ఓక్రా వాటర్ అంటే స్థూలంగా చెప్పాలంటే బెండకాయ నీళ్ళు అని చెప్పుకోవచ్చమ్మా. అది ఓక్రా వాటర్ అంటే.
ఓ
కొంతమంది బెండకాయలు తినాలన్నా దాంట్లో జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి కొంతమంది ఇష్టపడరు, తర్వాత తినాలన్నా కొంచెం సంకోచపడుతుంటారు. సో ఈ ఓక్రా వాటర్ అయితే ఆ జిగురుతనం చాలా వరకు తగ్గిపోతుంది కాబట్టి అందరూ చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఈజీగా తీసుకోగలరు. మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ప్రతి చోట దొరుకుతుంది, ఈజీగా దొరుకుతుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఈజీగా వాడుకోవచ్చు. నంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా. ఈ ఆధునిక కాలంలో వచ్చేటువంటి అనార అనేక రకాలైన అనారోగ్యాలు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి వ్యాధులు ముదరకుండా ఉండేందుకు, చక్కగా చెక్ పెట్టేందుకు కూడా ఈ ఓక్రా వాటర్ చాలా చక్కగా పనిచేస్తుందమ్మా. సో అనేక ప్రాంతాల్లో జరిగినటువంటి పరిశోధనలో కూడా ఈ అంశాన్ని తెలియజేయడం జరుగుతుందమ్మా.
ఓ
అనేక రీసెర్చెస్లో కూడా మనకు దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయన్నమాట.
అంటే నేను ఓక్రా వాటర్ అంటే ఇంకా మీరు ఏదో చేస్తారు, దాన్ని ఏదో తాగేయచ్చు, అది ఎంత టేస్టీగా ఉంటుందో అని అనుకున్నా.
ఓకే,
కానీ మీరు సింపుల్గా బెండకాయ వాటర్ అని చెప్పేసి చెప్పేశారు. అంటే ఇది ఎట్లా తయారు చేసుకుంటాం, లేకపోతే ఎక్కడైనా మనకి దొరుకుతుందా, లేకపోతే ఇంట్లోనే తయారు చేసుకోవాలంటారా?
సో చెప్పాను కదమ్మా, కేవలం బెండకాయ నీళ్ళే కాబట్టి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలంటే చెప్తాను చూడమ్మా. రోజు రాత్రిపూట ఈ యొక్క ఔషధాన్ని మనం నీళ్ళలో నానబెట్టేసేసి పొద్దున్నే తీసుకోవాలి. ఎలాగంటే బెండకాయలు ముందు శుభ్రం చేసుకోవాలమ్మా నీళ్ళతో. నీళ్ళతో బాగా శుభ్రం చేసేసి తుడిచేసేసి బాగా ఆరిపోయిన తర్వాత బెండకాయల్ని నిలువుగా కానీ అడ్డంగా కానీ ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. ఒక ఐదు బెండకాయలు అయితే సరిపోతాయమ్మా. సో నాలుగు నుంచి ఐదు వరకు బెండకాయలు తీసేసుకొని ముందున్నటువంటి తొడిమెలు ముందు భాగము చివరి భాగం తీసేసేసి చిన్న చిన్న ముక్కలుగా నిలువుగా కానీ అడ్డంగా కానీ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఒక గ్లాస్ వాటర్లో రాత్రిపూట ఆ ముక్కల్ని వేసేసి మూత పెట్టేసేసి ఉదయం పూట ఫిల్టర్ చేసుకొని తాగాలమ్మా. ఇంతే. చూడండమ్మా ఎంత సింపుల్, పెద్ద ఖర్చు లేదు, ప్రతి చోట దొరుకుతుంది.
చాలా సింపుల్ కదా.
తర్వాత వందలాది వేలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు ఏమా. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. సో నంబర్ ఆఫ్ బెనిఫిట్స్ కూడా దీనివల్ల ఉంటాయి కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి అంత క్రేజ్ వచ్చి రావడం జరిగిందమ్మా.
అంటే బెండకాయ మీరు అన్నట్టుగా కొంచెం తెమడ తెమడగా అనిపిస్తూ ఉంటుంది, జిడ్డు జిడ్డుగా. మరి వాటర్లో వేయడం వల్ల వాటర్ కొంచెం మారుతూ ఉంటాయి కదా, కొంచెం వాటర్ కలర్ చేంజ్ అవుతుంది, వాటర్ కూడా కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు ఉంటుంది కదా. సో మనం ఆ వాటర్ తాగగలమంటారా?
చాలామందికి డౌట్ వస్తుందమ్మా. సో ఫిల్టర్ చేసేసరికి చాలా వరకు అందులో ఉన్నటువంటి జిగురుతనం మ్యూకస్తనం పోతుందమ్మా. నీళ్ళలో చాలా తక్కువ శాతంలో ఉంటుంది, ఈజీగా తాగొచ్చమ్మా, ప్రాబ్లం లేదు.
ఓకే, ఈజీగా తాగొచ్చు.
సో ఈ ఈ యొక్క number of benefits, multiple benefits ఉన్నాయనేసరికి మీకు కొన్ని రకాల సందేహం కూడా రావచ్చమ్మా, ఎలా ఈ యొక్క బెనిఫిట్స్ వస్తాయని చెప్పేసి.
ఏంటా బెనిఫిట్స్ అని.
సో ఈ బెండకాయలో అనేక రకాలైనటువంటి పోషకాంశాలు ఉన్నాయమ్మా. విటమిన్ ఏ ఉంది, vitamin C, vitamin K, calcium, magnesium, soluble fibre, mucilage, zeaxanthin, ఇలా రకరకాలైనటువంటి ఈ యొక్క పోషకాంశాలు, న్యూట్రియంట్స్ చాలా చాలా ఉన్నాయమ్మా. సో ఈ విటమిన్ ఏ ఉండడం చేత బాడీలో రెసిస్టెన్స్ పవర్ పెరిగిపోతుందమ్మా. ఈ మధ్యకాలంలో చిన్న చిన్న చితక జబ్బులు చిన్న చిన్న వాటికే మనం తట్టుకోలేకపోవడం చేత అనేక రకాల జబ్బులు కూడా వచ్చేస్తున్నాయమ్మా. బాడీ రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది. సో ఈ విటమిన్ సి ఇందులో ఉండడం చేత బాడీలో మంచి రెసిస్టెన్స్ పవర్ వస్తుంది, రెసిస్ట్ అంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందమ్మా. సో ఇమ్యూనిటీ పవర్ పెరగడంతో పాటు విటమిన్ ఏ కంటికి చాలా మంచిది. కంటి జబ్బులు చిన్న వయసులోనే రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి జబ్బులు ముదరకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి విటమిన్ ఏ చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. దీంతో పాటు మరి ఈ యొక్క జియోక్సాంతిన్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క బెండకాయ నీళ్ళల్లో ఉండడం చేత, ఓక్రా వాటర్ నీళ్ళల్లో ఉండడం చేత మరి క్యాట్రాక్ట్ అనేటువంటి కంటిలో శుక్లం అంటారు కదమ్మా, ఇది కూడా త్వరగా చిన్న వయసులో రాకుండా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి జియోక్సాంతిన్ అనేటువంటి రసాయన పదార్థము, అదేవిధంగా విటమిన్ ఏ అనేటువంటి ఈ యొక్క విటమిన్ ఏ ఇవి కూడా ఉపయోగపడతాయమ్మా. సో రెండోది ఏంటంటే ఈ విటమిన్ ఏతో పాటు ఇందులో అనేక రకాల యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయమ్మా. సి విటమిన్ కూడా ప్రధానంగా ఉంటుంది. సో ఈ యాంటీ ఆక్సిడెంట్స్, సి విటమిన్ ప్రధానంగా ఉంది కాబట్టి చర్మం కింద కొలాజిన్ అనేటువంటి పదార్థము ఒక ప్రోటీన్ ఉంటుందమ్మా. ఈ కొలాజిన్ను దృఢంగా, బలంగా, పటిష్టంగా ఉన్నప్పుడే మన చర్మం కూడా సౌందర్యవంతంగా, కాంతివంతంగా, నిగనిగలాడుతూ ఉంటుందన్నమాట. అంటే మంచి హైడ్రేషన్ ఉంటుంది, చర్మం ముడతలు పడకుండా ఉంటుంది, ఏమో ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట. సో ఈ కొలాజిన్ అనేటువంటి పదార్థం తగ్గకుండా ఉండేందుకు, కొలాజిన్ పదార్థం బాగా ఉత్పత్తి అయ్యేందుకు ఈ యొక్క విటమిన్ సి ఉపయోగపడుతుంది అనమాట. ఈ బెండకాయలో ఉన్నటువంటి బెండకాయ నీళ్ళలో ఉన్నటువంటి విటమిన్ సి. అందుకే సెలబ్రిటీస్ కూడా చాలామంది కూడా ఇది వాడుతున్నారమ్మా. ఎందుకంటే సెలబ్రిటీస్కి చర్మ సౌందర్యము, ముఖ సౌందర్యం చాలా చాలా ముఖ్యం అమ్మా. అందుకే వాళ్ళకి మరి చిన్న వయసులోనే చర్మం ముడతలు పడడము, అదేవిధంగా చర్మ సౌందర్యాన్ని కోల్పోవడము, చర్మం హైడ్రేషన్ కోల్పోవడము, చర్మం కళావిహీనంగా తయారు కావడము, ఇలాంటి వాళ్ళు భరించలేరు. కాబట్టి సో చీప్ అండ్ బెస్ట్లో సూక్ష్మంలో మోక్షం అన్నట్లు పొద్దున పూట ఈ యొక్క ఈ ఓక్రా వాటర్ తాగడం వల్ల ఆ యొక్క సమస్యల నుంచి బయటపడవచ్చు.
మరి ఈ వాటర్ని ఎలా తాగాలంటారు? డైలీ తాగాలంటారా, లేకపోతే తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చి మనం బ్రేక్ఫాస్ట్ చేయడం అట్లా ఏమైనా ఉంటుందా? మార్నింగ్ నైట్ కూడా తాగాలంటారా?
సో అదే చెప్పాను కదమ్మా, రాత్రిపూట నానబెట్టేసేసి ఉదయం పూట తాగేస్తే సరిపోతుందమ్మా. సో డైలీ తాగుతుండాలమ్మా.
డైలీ తాగాలి.
సో మన జీవన విధానంలో, ఆహార విధి విధానంలో, ఆహారపు అలవాట్లో, మనం దైనందిన కార్యక్రమంలో ఇది ఒక భాగంగా పెట్టుకొని ఈ యొక్క ఓక్రా వాటర్ తాగడం వల్ల నేను ఇంతకుముందే చెప్పినట్లు కొత్త కొత్త జబ్బులు చాలా వరకు రాకుండా ఉంటాయి, వచ్చినప్పటికీ ప్రమాదకరంగా పరిణమించకుండా ఉంటాయి. కాబట్టి రెగ్యులర్గా వాడుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ దీనివల్ల ఉంటాయి. ఇంతే కాకుండా ఈ ఓక్రా వాటర్ యొక్క మరొక ప్రయోజనం ఏంటంటే, ఇంతకుముందే నేను చెప్పాను కదమ్మా, మ్యూసిలేజ్ ఉంది. ఈ మ్యూసిలేజ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం ఈ మధ్యకాలంలో విపరీతంగా డాల్డా పదార్థాలు, కొవ్వు పదార్థాలు, నెయ్యి, నూనె ఇలాంటివి తో వాటి తయారు చేసినటువంటి వంటకాలు ఇవన్నీ వాడుతున్నారమ్మా. సో ఈ ఇలాంటి పదార్థాలు తీసుకున్నప్పటికీ ఓక్రా వాటర్ తీసుకోవడం వల్ల ఈ యొక్క పదార్థాల నుండి కొవ్వు కూడా ప్రేవుల్లో దాదాపు ఎక్కువ శాతం జీర్ణం కాకుండా బయటకు విసర్జింపబడుతుంది. కాబట్టి కొవ్వు వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావమ్మా.
ఓకే.
కొలెస్ట్రాల్ రావడం కానీ, తర్వాత ఈ గుండె జబ్బులు రావడం కానీ, వెయిట్ రావడం కానీ ఇలాంటివన్నీ కూడా రాకుండా ఇందులో ఉన్నటువంటి ఈ మ్యూసిలేజ్ అనేది రక్షిస్తుంది అనమాట. దీంతోపాటు ఫైబర్ కూడా విపరీతంగా ఉంటుందమ్మా, సాల్యుబుల్ ఫైబర్. ఈ సాల్యుబుల్ ఫైబర్ ఉండడం చేత ఏముంటుంది, మోషన్ ఫ్రీగా ఫ్రీగా అవుతుంటుంది. అదేవిధంగా బాడీలో ఉన్నటువంటి ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేటువంటి బాడీకి హాని చేసేటువంటి చెడు కొలెస్ట్రాల్ పెరగకుండా ఉపయోగపడేటువంటి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని బాగా పెంచేందుకు, గుండె జబ్బులు రాకుండా ఉండేందుకు, రక్త ప్రసారం బాగా జరిగేందుకు, సమస్తమైన అవయవాలకు వీటికన్నిటికి కూడా ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క ఫైబర్ చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. కాబట్టి అదేవిధంగా మెగ్నీషియం, ఈ మెగ్నీషియము కండరాలు రిలాక్స్ అయ్యేదానికి బాగా ఉపయోగపడుతుంది, మంచి నిద్ర వచ్చేదానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు మరి పని చేసినా కండరాలు పట్టేస్తున్నాయి చాలామందికి. మరి సెడెంటరీ లైఫ్, మనకు శారీరక శ్రమ లేకుండా ఉంది, మానసిక శ్రమనే ఎక్కువ చేస్తున్నామమ్మా, కండరాలు పట్టేస్తుంటాయి. సో ఈ మెగ్నీషియం ఇందులో ఉండడం చేత రిలాక్సేషన్ అయిపోతుందమ్మా. సో మనం మనం చేసేటువంటి దైనందిన జీవితం, దైనందిన కార్యక్రమాలు చేసేటువంటి పనుల్లో కూడా ఎటువంటి ఆటంకం లేకుండా మజిల్స్ కూడా బాగా రిలాక్స్ అయిపోతాయి. కాబట్టి దాని యొక్క ఫలితం కూడా ఈ యొక్క ఓక్రా వాటర్లో కలుగుతుంది. కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి సేఫ్టీ, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నటువంటి యొక్క ఆహార ఔషధం ఏదయ్యా అంటే ఓక్రా వాటర్.
గ్లాస్ క్వాంటిటీ ఎట్లా ఉండాలంటారు? మీడియం ఉండాలంటారా, లేకపోతే కొంచెం పెద్ద గ్లాసుల్లో తీసుకోవాలంటారా, లేకపోతే టీ గ్లాసులు లాంటివి ఏమైనా సరిపోతాయా?
ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ మా two hundred M L వాటర్లో నాలుగు లేదా ఐదు నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడితే సరిపోతుంది.
Two hundred M L water బెండకాయ.
పిల్లలైతే మా చిన్నపిల్లలైతే అంటే వయస్సు పది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళైతే సో ఒక మూడు బెండకాయలు హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే సరిపోతుంది.
సో ఈ రెమెడీ మా వాళ్ళు కూడా చక్కగా ఫాలో అయ్యి వాళ్ళు కూడా అందంగా తయారవుతారని అనుకుంటున్నాను. సో మీరు సెలబ్రిటీ టిప్పే మాకు ఇచ్చేసారు కాబట్టి ఇంకా మేమందరం కూడా సెలబ్రిటీలా రెడీ అవుతాం sir. Thank you so much sir.
Okay ma'am.